Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS KrishnaKumari గారు రాసిన Jeevana Vipanchi నవల నాలుగో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ మర్నాడు పక్కింట్లో వాళ్ళకి టెలిఫోన్ ఉంటే వెళ్ళి స్కూల్కి రాలేను అని చెప్పి భర్త ఆఫీస్కి వెళ్ళగానే తను కూడా అన్నం తిని బయలుదేరింది. వైదేహి వెళ్ళేసరికి రాబర్ట్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళాడు. దమయంతి సూట్ కేసులో బట్టలన్నీ సర్దుకుంటున్నది. వైదేహిని చూస్తూనే, రా వైదేహి, ఇప్పుడే అనుకుంటున్నా ఇంకా రాలేదేమిటా అని అంటూ చేయి పట్టుకొని సోఫాలో కూర్చోపెట్టింది. ఆంటీ, సర్దుకోవటం అంతా అయిపోయిందా? ఈ సామాన్లన్నీ ఎలా తీసుకెళ్తారు అని అడిగింది. దమయంతి నవ్వి, ఇవేమీ తీసుకెళ్ళము, వీళ్ళ ఆఫీస్లో పనిచేసే ప్యూన్కి ఇస్తున్నాం, ఎక్కువేమీ లేవుగా అంది. అప్పుడు చూసింది వైదేహి, నిజంగా చాలా తక్కువ సామాన్లు. ముందు రూమ్లో ఒక సోఫా కమ్ బెడ్, రెండు కుర్చీలు, ఒక చిన్న టేబుల్, బెడ్రూమ్లో డబుల్ కాట్ మంచం, డ్రెస్సింగ్ టేబుల్, కిచెన్లో ఫ్రిడ్జ్, చాలా తక్కువ వంట సామాన్లు అంతే. టీ తాగుతావా అడిగింది దమయంతి. వద్దాంటీ, భోంచేసి వచ్చాను అన్నది. అదేంటి లంచ్కి రమ్మన్నాను కదా అంది దమయంతి. మధ్యాహ్నం తింటా ఆంటీ, నాకు మూడు పూటలా అన్నం తింటా అలవాటు అంది వైదేహి. ఓ that's good అని కాసేపు పిచ్చాపాటి మాట్లాడిన తర్వాత దమయంతి మళ్ళీ తన కథ చెప్పడం కొనసాగించింది. మనం జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాలు మన జీవితాన్ని మార్చటం కాదు, నిర్దేశిస్తాయి. మన జీవితాన్ని మన ఇష్టాలకు అనుగుణంగా మార్చుకునే అదృష్టం, అవకాశం కొద్ది మందికే ఉంటుంది. సముద్రంలో ఓడ ఏ రకంగా గాలివాటుగా వెళ్ళిపోతుందో కొంతమంది జీవితం జీవన వాహినిలో అలాగే వెళ్ళిపోతుంది. అందులో మన ప్రమేయం ఉండదు, కేవలం ఓడ ఎక్కే వరకే. నా జీవితం కూడా అంతే. కాలేజీలో చేరడానికి నేను వల్లూరు నుంచి మళ్ళీ మద్రాసు వచ్చాను. యథావిధిగా నాన్న వచ్చారు. వారం రోజులుండి నన్ను కాలేజీలో జాయిన్ చేసి వెళ్లారు. రోజులు మామూలుగా గడుస్తున్నాయి. నా ఇంటర్మీడియట్ పూర్తయింది. బామ్మ తాతయ్య ఏడాది తేడాతో చనిపోయారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో నేను బిఏ ఆనర్స్లో చేరాను. గాంధీ గారి ఆధ్వర్యంలో స్వాతంత్ర పోరాటం ఊపందుకుంటున్న రోజులు. క్విట్ ఇండియా ఉద్యమం ఊరు వాడా వ్యాపించింది. ఇంకొక పక్క రెండో యుద్ధ ప్రభావం భారత్ మీద కూడా పడింది. గాంధీతో సహా చాలామంది కాంగ్రెస్ నేతలను చెరసాల్లో పెట్టారు. మహమ్మద్ అలీ ముస్లింలకు ప్రత్యేక దేశం పాకిస్తాన్ ఏర్పాటుకు పోరాటం మొదలుపెట్టాడు. భారతీయులందరూ ఏకమై స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్నారు. అన్నయ్య కూడా తన బ్రిటిష్ స్నేహితులకి కొంత ఎడంగా ఉండసాగాడు. కానీ ఎడ్వర్డ్తో మాత్రం ఆ స్నేహం అలాగే కొనసాగుతుంది.
ఒకరోజు సాయంకాలం అన్నయ్యతో పాటు ఒకతను వచ్చాడు. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండవచ్చు. ఏడు అడుగులు ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, చిన్న కళ్ళు, రాగి జుట్టు, దొరల రంగు. చూడగానే తెలిసిపోతుంది అతను బ్రిటిషర్ అని. సన్నజాజి చెట్టు నుంచి పూలు కోస్తున్న నేను గేటు తీసుకొని వస్తున్న అన్నయ్యని అతన్ని అలాగే చూస్తూ నిల్చున్నాను. ఇలా రామ్మ దమయంతి అంటూ నన్ను పిలిచాడు. మెల్లగా దగ్గరికి వెళ్ళాను. ఈమె నా చెల్లెలు దమయంతి, బిఏ మొదటి సంవత్సరం చదువుతుంది అని, ఇతను రాబర్ట్, సివిల్ ఇంజనీర్, నా క్లబ్ ఫ్రెండ్ అని పరిచయం చేశాడు. నమస్తే అన్నాను చేతులు జోడించి. అతను చేయి చాపి షేక్ హ్యాండ్ ఇవ్వబోతున్నవాడు కూడా ఆగి హలో అన్నాడు. నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను. అన్నయ్య అతను డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నారు. అన్నయ్య అతన్ని ఇంట్లో మిగిలిన అందరికీ పరిచయం చేశాడు. కాసేపు కూర్చొని టీ తాగి అతను వెళ్ళాడు. అతను వెళ్ళాక అన్నయ్య చెప్పాడు, అతని తండ్రి కూడా కొన్నాళ్ళు ఇండియాలో మిలిటరీలో పనిచేశాడట. ఆ తర్వాత లండన్ వెళ్ళిపోయాడు. రాబర్ట్ చిన్నతనంలో ఐదు సంవత్సరాల వరకు ఇక్కడే పెరిగాడు. తర్వాత తల్లి తండ్రితో పాటు తను ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. అక్కడే ఇంజనీరింగ్ చదివాడు. ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ సివిల్ పనులు చాలా ఉన్నాయి. రోడ్లు వేయడం, రైల్వే లైన్లు, టెలిఫోన్ లైన్లు వేయించడం. తనకెందుకో ఇండియా మళ్ళీ చూడాలనిపించి ఇక్కడికి ప్రయత్నం మీద వచ్చాడు. అంతేకాదు, ఎడ్వర్డ్ ఫ్యామిలీ కూడా బాగా తెలుసట. ఆ తర్వాత నుండి అతను ప్రతి ఆదివారం వస్తూ ఉండేవాడు. మా ఇంటికి వచ్చే ఎడ్వర్డ్ అంకుల్, పరమేశ్వరన్ అంకుల్తో పాటు రాబర్ట్ కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఒకటయ్యాడు. అన్నయ్యకి మోహన్ని ఇంజనీరింగ్, నారాయణ లక్ష్మీలని డాక్టర్ చదివించాలని కోరిక. అయితే మోహన్ మ్యాథ్స్, ఫిజిక్స్లు కొంచెం కష్టంగా భావించేవాడు. నారాయణ మాత్రం చదువులో చాలా ముందుండేవాడు. అందుకని ప్రత్యేకించి మోహన్ కోసం ఒక ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేశాడు. ఒక రోజున రాబర్ట్ వచ్చినప్పుడు మా చదువుల గురించి ప్రస్తావన వచ్చింది. ఇండియాలో ఆడపిల్లలను ఎక్కువ చదివించరు కదా, కానీ మీ సిస్టర్ని డిగ్రీ చేయిస్తున్నారంటే నిజంగా చాలా అభినందిస్తున్నాను అన్నాడు. దానికి అన్నయ్య, ఇదంతా మా నాన్నగారి గొప్పతనం అండి. నాకు మొత్తం ముగ్గురు చెల్లెళ్ళు, ఒక అక్క. దమయంతి అందరికంటే చిన్నది. మా అక్కకి ఇద్దరు చెల్లెళ్ళకి మా నాన్నగారు మా తాతగారి ప్రోద్బలంతో పదమూడు సంవత్సరాలకే పెళ్లి చేశారు. కానీ దమయంతి విషయంలో మా నాన్నగారు చాలా ఖచ్చితంగా ఉన్నారు. ఎలాగైనా తనని ఒక పెద్ద హోదాలో చూడాలని మా నాన్న కోరిక. అదీగాక మా తమ్ముడికి చదువు మీద శ్రద్ధ లేదు. వాడికి ధ్యాసంతా వ్యవసాయం మీదనే. అందుకే నాన్న దమయంతిని చదివించాలని నిర్ణయించుకున్నారు. నిజమే, ఆడవాళ్లకు కూడా చదువు చాలా అవసరం. కానీ ఎందుకు మరి మీ దగ్గర చాలా త్వరగా పెళ్లి చేస్తారు అన్నాడు.
నేను ఒక విషయం గమనించాను. రాబర్ట్ ఇండియన్స్ గురించి కానీ వేరే ఎవరి గురించి కానీ ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు చాలా మామూలుగా, ఎటువంటి ఎగతాళి లేకుండా చాలా నిగర్వంగా మాట్లాడతాడు. సాధారణంగా బ్రిటిష్ వాళ్ళు ఇండియన్స్తో ఎంత క్లోజ్గా ఉన్నా వాళ్ళ మాటల్లో కొంచెం అహం కనపడేది. మేం మీకన్నా అధికులం అనే భావన ఎక్కడో ఒక చోట కనపడేది. కానీ రాబర్ట్ మాటల్లో అది కనిపించదు. ఎడ్వర్డ్ అంకుల్ వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉన్నా ఒకసారి మన ఆచార వ్యవహారాల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఎగతాళి కనిపించేది. మొదటిసారి నేను రాబర్ట్ వైపు పరీక్షగా చూశాను. అదే క్షణంలో అతను కూడా నా వైపు చూశాడు. ఇద్దరు కళ్ళు క్షణకాలం కలుసుకున్నాయి. నేను తలదించుకున్నాను. ఒక్కసారి నా గుండె లయ తప్పినట్లయింది. మద్రాస్ మహానగరంలో ఒక కో ఎడ్యుకేషన్ కాలేజీలో చదువుతున్న నాకు మగవాళ్లతో మాట్లాడటం, కలిసిమెలిసి ఉండటం కొత్తేమీ కాదు. కానీ ఎందుకో ఈరోజు రాబర్ట్ చూసిన ఆ చూపులు నా గుండె తాకాయి. చాలా అనీజీగా కూర్చున్నాను. టీ తీసుకొస్తాను అనే వంకతో లోపలికి వెళ్ళాను. టీ తయారు చేసి కెటిల్లో పోసుకొని ట్రేలో కప్పులు పెట్టుకొని వరండాలోకి వచ్చాను. అప్పుడే రాబర్ట్ అన్నయ్యతో అంటున్నాడు, నేను ఎలాగో ఇంచుమించు ప్రతి ఆదివారం వస్తున్నా కదా, మోహన్కి నారాయణకి మ్యాథ్స్ ఫిజిక్స్లో ఏమైనా సందేహాలు ఉంటే నేను క్లియర్ చేస్తాను అన్నాడు. దానికి అన్నయ్య, నిజంగా మేము చాలా అదృష్టవంతులం మిస్టర్ రాబర్ట్, మీ స్నేహం మాకు చాలా ఆనందంగా ఉంది, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు అన్నాడు అన్నయ్య. It's not at all a favour, just to me also a time pass అన్నాడు. రాబర్ట్ టీ తాగాక వెళ్ళడానికి లేచాడు. అతను వెళ్ళాక వదిన అంది, మామూలు దొరలకుండే అహం ఈ అబ్బాయిలో కొంచెం కూడా లేదండి. లేకపోతే ఇంజనీర్ అయ్యుండి గవర్నమెంట్ ఆఫీస్లో చేస్తూ సాధారణ వ్యక్తిలాగా మన పిల్లలకి గైడెన్స్ ఇస్తాను అనటం నిజంగా గొప్ప విషయం. అన్నయ్య కూడా అవును అన్నాడు. ఆ తర్వాత ఆదివారం అనుకున్నట్లుగానే మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చాడు. ప్రతి ఆదివారం రాబర్ట్ వస్తున్నాడు. ఒక గంట పిల్లలకి సబ్జెక్టులో డౌట్స్ క్లియర్ చేసి తర్వాత కాసేపు కూర్చొని అన్నయ్యతో వదినతో కబుర్లు చెబుతూ ఉండేవాడు. వదినకి అన్నయ్యకి కూడా అతనంటే మంచి అభిప్రాయం ఏర్పడింది. పిల్లలైతే సరే సరి. మెల్లమెల్లగా నాలో కూడా బిడియం పోయి అతనితో జంకు లేకుండా, మనసులో ఎటువంటి వికారాలు లేకుండా మాట్లాడటం అలవాటైంది. సాహిత్యం పట్ల నాకున్న శ్రద్ధ చూసి నా కోసం ఇంగ్లీష్ లిటరేచర్కి సంబంధించిన పుస్తకాలు తెచ్చిస్తూ ఉండేవాడు. మా మధ్య అన్ని రకాల విషయాలు చర్చకు వచ్చేవి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్లం కాదు. ఎంతైనా తను ఒక బ్రిటిషర్. ఇండియాలో ఆచార వ్యవహారాలు, పండుగలు వీటి గురించి మాట్లాడేవాళ్లం. రాబర్ట్కి భారతీయ సంస్కృతి అన్నా భారతీయులన్నా ఎంతో అభిమానం. కొంతమంది బ్రిటిషర్స్కి అప్పట్లో భారతీయులంటే ఒక సానుభూతి ఉండేది. కానీ రాబర్ట్కి సానుభూతి కంటే కూడా గౌరవం ఎక్కువ. ముఖ్యంగా భారతీయ కుటుంబ వ్యవస్థ అంటే చాలా ఇష్టం.
రాబర్ట్ ఐదు సంవత్సరాల వయసు వరకు ఇక్కడే పెరిగాడు. ఆ సమయంలో అతని ఆలనా పాలన అంతా చూసింది ఒక భారతీయ స్త్రీ. ఆమెను ఇప్పటికీ గుర్తుపెట్టుకొని అభిమానిస్తూ ఉంటాడు రాబర్ట్. ఒకరోజు అనుకోకుండా టాపిక్ మళ్ళీ ఆడవాళ్ల సమస్యల మీదకొచ్చింది. రాబర్ట్ మాట్లాడుతూ, ఇండియాలో మూఢాచారాలు చాలా ఎక్కువ. బాల్య వివాహాలు, సతీ సహగమనం, ఆడవాళ్లకి స్వేచ్ఛ స్వాతంత్రం లేకపోవటం, ఇవన్నీ కూడా నిజంగా చాలా దారుణాలు. అఫ్కోర్స్ సతీ సహగమనం పోయిందనుకోండి, కానీ ఇలాంటి మూఢాచారాలు భారతదేశ అభివృద్ధికి అడ్డంకి అని నా అభిప్రాయం అన్నాడు. తను మామూలుగానే అన్నా నాకు మాత్రం అతను అహంతో అన్నట్లు అనిపించింది. మనల్ని కించపరుస్తూ ఉన్నట్లుగా అనిపించింది. వెంటనే నేను, ఇప్పుడు మీరు నాగరికులైనారు, కానీ నిజానికి ఒక శతాబ్దం ముందు పాశ్చాత్య దేశాలన్నిట్లో ఆడవాళ్ల స్థితిగతులు కూడా ఇంతకంటే మెరుగ్గా ఏమీ లేవు కదా. మీ దేశంలో ప్రజాస్వామ్యం మొదలుపెట్టిన తర్వాత ఎన్ని రోజులకు ఆడవాళ్లకి ఓటు హక్కు వచ్చింది చెప్పండి అన్నాను. అప్పటికే ప్రపంచ దేశాల చరిత్రలు చదవటం మొదలుపెట్టిన నాకు వాటి మీద కొంత వాటి మీద కొంత అవగాహన ఉండటంతో అతను ఇండియా గురించి మాట్లాడేసరికి నిజంగా కోపం వచ్చింది. అయితే నేను మాట్లాడిన విధానానికి అన్నయ్య వదిన కంగారు పడ్డారు. అతను మాత్రం నవ్వి ఏదో అనబోయేంతలో అన్నయ్య టాపిక్ మార్చి, మీ సివిల్ వర్క్స్ ఎలా నడుస్తున్నాయి అంటూ అడిగాడు. ఆమె వెళ్ళిన తర్వాత అతను వెళ్ళిన తర్వాత వదిన అన్నయ్య ఇద్దరు, దమయంతి నీకు దూకుడు ఎక్కువ అవుతుంది, జాగ్రత్త, అతను ఎలా ఫీల్ అయ్యాడో ఏమో మరి అన్నారు. నాకు ఇంకా కోపం వచ్చింది. ఏంటన్నయ్యా నువ్వు కూడాను, మనమేం వాళ్ళకి బానిసలం కాదు కదా, ఎందుకంత కంగారు పడతారు? నేను అన్న దాంట్లో తప్పే ఉంది. మన దేశాన్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది అన్నాను. తప్పొప్పులు ఎక్కువ తక్కువలు అని కాదమ్మా, అతను మనల్ని చాలా గౌరవంగా చూస్తున్నాడు. అతను మన ఫ్రెండ్, మన సంస్కృతిని ఎంతో అభిమానించే వ్యక్తి. కాబట్టే మనం కూడా ఒప్పుకోవాల్సిన కొన్ని నిజాల్ని అతను మనకు చెప్పాడు. అతని స్నేహితులుగా మనం ఆ మర్యాద అతనికి కూడా ఇవ్వాలి కదా అన్నాడు. అన్నయ్య ఆ మాట అనేసరికి నా కోపం తగ్గింది. నిజమే కదా, అతను తన అభిప్రాయంలో మనలోని లోపాలు చెప్పాడు. వెంటనే అతను తన అభిప్రాయంలో మనలోని లోపాలు చెప్పాడు. వెంటనే సారీ, ఇంకోసారి అలా మాట్లాడను అన్నయ్య అన్నాను. ఆ తర్వాత కూడా చాలాసార్లు ఏవో టాపిక్స్ వస్తూ ఉండేవి. ఒక్కొక్కసారి స్వాతంత్రోద్యమం, దానిలోని లోటుపాట్లను గురించి, గాంధీ నాయకత్వం గురించి మాట్లాడుకునేవాళ్ళం. మీలోనే అసలు ఐకమత్యం లేదు. ఒక పక్క పోరాటాలు చేసేవాళ్ళు చేస్తుంటే ఇంకో పక్క బిరుదులు సన్మానాలు పొందేవాళ్ళు పొందుతూనే ఉన్నారు అని అన్నాడు.
ఈసారి అతను ఏమి అన్నా నేను ఏ కామెంట్ చేయకుండా మెదలకుండా ఉండిపోయాను. రోజులు గడుస్తున్నాయి. ఏవో కారణాల వల్ల అన్నయ్య అద్దెకుంటున్న ఇల్లు ఓనర్స్ ఆ ఇంటిని అమ్మివేయాలని అనుకున్నారు. ఆ ఇల్లు చాలా బాగుంటుంది. వల్లూరులో అంత పెద్దది కాకపోయినా చుట్టూ ఖాళీ స్థలం, పెద్ద హాలు, ఐదు గదుల పెద్ద వసారాతో ఇల్లు చాలా విశాలంగా ఉండేది. ఆ ఇల్లు కట్టి కూడా పది సంవత్సరాలైంది. దాంతో నాన్న అన్నయ్యతో, అద్దె ఇంట్లో ఎంతకాలం ఉంటారో, ఆ ఇల్లు కొంటే బాగుంటుంది అని అనటంతో అన్నయ్య ఆ ఇల్లు కొన్నాడు. నాన్న కూడా అన్నయ్యకి కొంత ఆర్థిక సహాయం చేశారు. ఒక మంచి రోజు చూసుకుని గృహప్రవేశం చేశారు. గృహప్రవేశానికి నాన్న అమ్మలతో పాటుగా చిన్నన్నయ్య, అక్కయ్యలు, వాళ్ళ పిల్లలు అందరూ సకుటుంబంగా వచ్చారు. పెద్దన్నయ్య తన స్నేహితులను అందరినీ కూడా ఈ శుభకార్యానికి ఆహ్వానించాడు. మద్రాసులో కాలేజీకి నేను వెళ్ళేటప్పుడు మెడలో గొలుసు, చేతులకు రెండు బంగారు గాజులు, ఇంకో చేతికి వాచి, చెవులకు దిద్దులు, అంతే. కానీ చాలా రోజుల తర్వాత గృహప్రవేశం సందర్భంగా నేను ప్రత్యేకంగా తయారయ్యాను. తలస్నానం చేసి కొత్త పట్టుచీర కట్టుకుని నగలు పెట్టుకుని ముస్తాబయ్యాను. నాన్న నలుగురు ఆడపిల్లలకి ఒక్కొక్కరికి డెబ్బై తులాల బంగారాన్ని చేయించారు. నాకు అదనంగా మా బామ్మ మా మేనత్త నగలు కొన్ని ఇచ్చింది. ఆ రోజు నేను మెడలో చంద్రహారం, కంటే, చేతులకు నిండుగా బంగారు గాజులు, చెవులకు బుట్టలు, నడుముకి వడ్డాణం, సూర్యచంద్రులు, పాపిడి బిళ్ళ ఇలా అన్నీ పెట్టుకుని ఒక అమ్మవారిలాగా తయారయ్యాను. గృహప్రవేశానికి వచ్చిన అందరి దృష్టి నా మీదనే. వదిన ప్రతిరోజు అన్ని నగలతో ఒక మహాలక్ష్మిలాగానే ఉంటుంది కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఏమీ కనబడలేదు. కానీ నేను అలా కాదు. ప్రతిరోజు ఎంతో సింపుల్గా ఉండే నేను ఈరోజు ప్రత్యేకంగా తయారయ్యేసరికి అందరి దృష్టి నా మీదనే. ఎంత అందంగా ఉన్నావు అంటూ ఒకటే పొగడతలు, పెళ్లి కళొచ్చేసింది అని ఇంకొకళ్ళు. అందరూ ఇలా అంటుంటే అందరికీ thanks చెప్తున్నా. నాకు మాత్రం చాలా గర్వంగా ఉంది. నేను అందగత్తెనని తెలుసు, కానీ ఇలా అందరూ మెచ్చుకునేంత అందంగా ఉంటానని ఆ రోజే తెలిసింది. అన్నయ్య స్నేహితులు, కొలీగ్స్తో పాటుగా రాబర్ట్ వచ్చాడు. అతను వస్తూనే తన దృష్టి నా మీద పడ్డది. సంభ్రమంగా చూస్తూ అందరూ చూస్తున్నారు అని ఆలోచన లేకుండా నన్నే చూస్తూ అలా నిలబడ్డాడు. అప్రయత్నంగా వావ్, how beautiful అనే మాట తన నోట్లోంచి వచ్చింది. అయితే అదృష్టం కొద్దీ ఎవరూ తనని పట్టించుకోలేదు. భోజనాలు అయిపోయాయి. అందరూ అన్నయ్యకి వదినకి వీడ్కోలు చెప్తూ బయలుదేరారు. రాబర్ట్ కూడా అన్నయ్యకి వదినకి వీడ్కోలు చెప్పి నా దగ్గరకు వచ్చి నేను ఊహించని రీతిలో హఠాత్తుగా నా చెయ్యి పట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తున్నట్లుగా ఊపి బాయ్ దమయంతి అన్నాడు. ఈ రకమైనటువంటి సాంప్రదాయం బ్రిటిష్ వారిలో సహజమే అయినా నాకు అంతమందిలో రాబర్ట్ చేసిన ఆ పని కొంచెం అసౌకర్యాన్ని కలిగించిందనే చెప్పాలి. అయితే అది తాత్కాలికమే.
ఇప్పుడు రాబర్ట్ మా ఫ్యామిలీలో ఒక సభ్యుడయ్యాడు. ఏ ఒక్క ఆదివారం అతను రాకపోయినా ఏదో వెల్తిగా ఉండేది. ఎప్పుడైనా ఎడ్వర్డ్, నాయర్ లాంటి వాళ్ళు కుటుంబ సభ్యులతో పాటు వచ్చినప్పుడు ఆ సరదా సందడి చెప్పనలవి కాదు. నేను మద్రాసు వచ్చిన మొదట్లో కొన్ని సంవత్సరాలు తప్పనిసరిగా సంక్రాంతి పండుగకి, వేసవి సెలవులకి వల్లూరు వెళ్తుండేదాన్ని. కానీ నేను డిగ్రీలో చేరిన తర్వాత సంక్రాంతికి వెళ్లకుండా కేవలం వేసవి సెలవులకి మాత్రమే వెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఆ సంవత్సరం అమ్మ నాన్న సంక్రాంతికి మద్రాసు వచ్చారు. ప్రతి సంవత్సరం నాన్న పంట డబ్బులు చేతికి రాగానే ఆడపిల్లలకి బంగారం, పెద్దన్నయ్యకి కొంత నగదు బహుమానంగా ఇచ్చేవారు. చిన్నన్నయ్యకి ఇంకా వివాహం కాలేదు కనుక అన్నయ్య కోసం కొంత డబ్బు పక్కన పెట్టేవాళ్ళు. ఎప్పట్లాగానే నాన్న ఇప్పుడు కూడా డబ్బులు అన్నయ్యకి ఇచ్చి పండక్కి అందరినీ కొత్త బట్టలు కొనుక్కోమని చెప్పారు. కొత్త ఇల్లు, సంక్రాంతి సంబరం ఆ సంవత్సరం మద్రాసులోనే. అమ్మ లడ్లు, జంతికలు చేసింది. కొత్త బియ్యం అరిసెలు వల్లూరులోనే చేసి తీసుకొచ్చింది. అన్నయ్య పిల్లలు పెద్దవాళ్లే కాబట్టి భోగి పళ్ళు లేవు, కానీ బొమ్మల కొలువు పెట్టాం. పండుగైన మర్నాడు ఆదివారం ఎప్పట్లాగానే రాబర్ట్ వచ్చాడు. మొదట్లో రాబర్ట్ అన్నయ్య పిల్లలకి చదువులో సహాయం చేసేందుకు ఆదివారం వచ్చేవాడు. కానీ రాను రాను అది తగ్గిపోయింది. నిజానికి ఇప్పుడు అతను వస్తున్నది కేవలం కొంత సమయం మాతో గడపటానికి మాత్రమే. అంతేకాదు, ఇదివరకులాగా ప్రతి ఆదివారం కూడా రావటం లేదు. కానీ మా ఫ్యామిలీతో స్నేహం మాత్రం బాగా బలపడింది. రాబర్ట్ని నాన్న చూసింది గృహప్రవేశంలోనే. అప్పుడు అన్నయ్య స్నేహితులు చాలామంది వచ్చారు. ఆ సందడిలో ప్రత్యేకంగా అతనితో మాట్లాడింది ఏమీ లేదు. కానీ నా ఉత్తరాల ద్వారా నేను ఊరు వెళ్ళినప్పుడు ఎడ్వర్డ్, నాయర్, రాబర్ట్ల గురించి చెప్తూ ఉండటం వల్ల ఇప్పుడు నాన్నకి రాబర్ట్ పరిచయస్తుళ్లాగానే అనిపించాడు. నాన్న కాళ్ళకి నమస్కారం చేయగానే అతని సంస్కారానికి నాన్న ముచ్చట పడ్డాడు. మెల్లగా కబుర్లలో పడ్డారు. ఎప్పుడూ ఒక గంట రెండు గంటల కంటే ఎక్కువ కూర్చొని రాబర్ట్ ఆ రోజు చీకటి పడేదాకా నాన్నతో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. నాన్న బొమ్మల కొలువు చూపించి సంక్రాంతి పండుగ విశేషాలు, ఎందుకు ఎలా జరుపుకుంటామో అన్నీ వివరించి చెప్పారు. తను కూడా ఎంతో శ్రద్ధగా విన్నాడు. ఆ తర్వాత నాన్న ఉన్న నెల రోజులు రోజు విడిచి రోజు వస్తూనే ఉన్నాడు. నాన్న మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు కాబట్టి భాష సమస్య లేదు. అన్నయ్య, నాన్న, తను విభిన్న అంశాలు మాట్లాడుకునేవాళ్ళు. నేను వదిన కూడా అప్పుడప్పుడు ఆ చర్చలో పాల్గొనేవాళ్ళం. ఇక రెండు రోజుల్లో అమ్మ నాన్న ఊరు వెళ్తారు అనగా ఆ ఆదివారం నాన్న రాబర్ట్ని లంచ్కి ఆహ్వానించారు. ఇంతవరకు అన్నయ్య ఎప్పుడూ తనల్ని లంచ్కి పిలవలేదు. వచ్చినప్పుడు కేవలం టీ, బిస్కెట్స్ మాత్రమే ఇచ్చేవాళ్ళం. మొదటిసారి తనని లంచ్కి ఆహ్వానించారు. రాబర్ట్ వెంటనే అంగీకరించాడు. పూర్తి శాకాహార భోజనం తయారు చేశాం. నాన్న పేరు పేరున ఒక్కొక్క వంటకం గురించి చెప్తూ దగ్గరుండి తినిపించారు.
భోజనాలైన తర్వాత నా జీవన గమనాన్ని మార్చే అత్యంత ముఖ్యమైన చర్చ ఆ రోజు మా మధ్య చోటు చేసుకుంది. నా జీవన యానంలో ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకోవటానికి ఆ రోజే బీజం పడ్డది. సంభాషణ మన పురాణాల మీదకి పోయింది. భారతం గురించిన ప్రస్తావన వచ్చింది. నేను చదవలేదు కానీ మా గ్రాండ్ మదర్ నాకు భారత రామాయణాది పురాణాల గురించి చెప్తుండేవారు. పాండురాజు భార్య మాద్రి సహగమనం చేసింది అని విన్నాను. ఆ రోజుల్లో అలా చేశారంటే బహుశా అప్పటి కాలధర్మానికి అది సమంజసమేమో, కానీ ఈ యుగంలో కూడా నిన్న మొన్నటి వరకు ఈ సతీ సహగమనం అనేది ఇండియాలో ఉంది. బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. యుగాన్ని బట్టి కొన్ని ధర్మాలు మార్చుకోవచ్చు అని నా అభిప్రాయం కూడా అన్నాడు. అది విని నాన్న, నువ్వు అన్నట్లు సంఘంలో ఇబ్బంది కలిగించే ఆచార వ్యవహారాలు కొన్నెందుకు ఎలా ఏర్పడ్డాయో తెలియదు, కానీ ఇప్పుడిప్పుడే మార్పు వస్తున్నది. ఈ మార్పుకి అందరూ వారి సహకారం ఇవ్వాలి అన్నాడు. అన్నయ్య ఎక్కువ మాట్లాడు, కానీ నాన్న భావాలు కొన్ని వదినలో ఉన్నాయి. తనకు కూడా చాలా వరకు అన్ని విషయాలపై అవగాహన ఉంది. పుస్తకాలు బాగా చదివేది, సాహిత్యాభిలాష ఎక్కువ, వార్తాపత్రికలు క్రమం తప్పక చదువుతూ ఉండేది. చాలా చోట్ల వీటి మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆడవాళ్లు ఇదివరకులా ఇంటికే పరిమితం కావటం లేదు. ఉదాహరణకి అనిబిసెంట్, కాదంబరి గంగూలీ, భీకాజీ రుస్తుం కామా, సుచేతా కృపాల్ని, అరుణ ఆసిఫ్ అలీ, సరోజినీ నాయుడు ఇలా చాలామంది మహిళలు సమాజంలో మార్పు కోసం శ్రమిస్తూనే ఉన్నారు అంది వదిన. నేను వదినలో కొత్త మనిషిని చూశాను. ఇన్ని రోజులు వదిన మామూలు స్త్రీ అనుకున్నాను, కానీ తను ఒక అసాధారణ వ్యక్తి అని ఆ రోజు తెలిసింది. నాన్న తర్వాత అంత అనర్గళంగా మాట్లాడిన వ్యక్తి మా ఇంట్లో మా వదినే. రాబర్ట్ కూడా వదిన మాటలకి అచ్చెరువు చెందాడనే చెప్పాలి. వెంటనే, మిసెస్ జానకి, ఇంత విషయ పరిజ్ఞానం ఉన్న మీరు ఇంటికే పరిమితం కాక ఒక అడుగు ముందుకు వేయవచ్చు కదా, ఎవరో వాళ్ళు వీళ్ళు చేశారు అనే కంటే అన్నాడు. రాబర్ట్ ప్రశ్న ఎవరూ ఊహించనిది. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాం. నిజానికి నాకు కూడా ఈ సమాజ సేవ, వీటి మీద అవగాహన, శ్రద్ధ కూడా తక్కువే. అందువల్ల నేను అసలు ఏమీ మాట్లాడలేకపోయాను. మా మౌనం చూసి, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? సంప్రదాయ కుటుంబంలోని స్త్రీలను ఇలా అడగకూడదు కదా, అదీ కాక మన ఆలోచనలు ఎలా ఉన్నా ఆచరణం కష్టసాధ్యం కదా అన్నాడు. అతను నిజాయితీగానే అన్నా ఆ మాటలు నాన్నకి సూటిగా తగిలాయి. నాన్న ఎప్పుడూ సోషలిజం, సమానత్వం, స్త్రీల హక్కుల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేవారు. ఇప్పుడు రాబర్ట్ మాటలు నాన్నకి మీరు కేవలం మాటల వరకే, చేతలేమీ లేవు అన్నట్లు భావించారు. వెంటనే, చచ, అదేమీ లేదు, ఇన్ని రోజులుగా మా ఎవరికీ రాని ఆలోచన మీకొచ్చింది. నేను కేవలం నా కుటుంబంలో మార్పు తేవాలి అనుకున్నా కానీ సమాజానికి ఏమైనా చేయాలి అని ఆలోచించలేదు. మీరు అన్న తర్వాత అదే ఆలోచిస్తున్నాను అన్నాడు.
వాతావరణం గంభీరంగా మారిపోయింది. దానిని భగ్నం చేస్తూ హఠాత్తుగా నా వైపు తిరిగి, ఏం దమయంతి, మీరు మాట్లాడటం లేదు, దీనిపై మీరేమీ స్పందించరా అని అడిగాడు. నాకు అసలు వీటి మీద అవగాహన లేదు, ఏం మాట్లాడాలి అన్నాను. మరి ఏ విషయంలో మీకు అవగాహన ఉంది? మీ పల్లెటూరు వెళ్ళి నేను మిషనరీ స్కూల్లో చదువుతున్నాను, ఇంగ్లీష్లో మాట్లాడతాను అని గొప్ప చెప్పుకోవటానికే? ఎంతో గొప్ప ఆశయాలు కలవారు వారు మీ తండ్రి. గృహిణిగా తన బాధ్యతలు పరిపూర్ణంగా నిర్వహిస్తూనే సమాజం పట్ల అవగాహన కలిగి ఏదో ఒకటి చేయాలని తాపత్రయం ఉన్నా పరిస్థితుల ప్రభావం వల్ల తనలోనే దాచుకుంటున్నారు మీ వదిన. అలాంటి కుటుంబంలో పెరిగి పెద్ద విద్యను అభ్యసిస్తున్న మీరు ఏం చేయగలను అనుకోవటం నిజంగా శోచనీయం అన్నాడు. రాబర్ట్ ఈరోజు అందరికీ పని కట్టుకొని చురకలు వేస్తున్నాడు అనుకున్నాను. Thank you Robert, నా మనస్సు గ్రహించినందుకు అంది వదిన ఉద్వేగంగా. It's okay sister అన్నాడు. తర్వాత కాసేపటికి వెళ్ళిపోయాడు రాబర్ట్. అతను వెళ్ళిపోయినా మేమందరం చాలాసేపు కనీసం ఒకరితో ఒకరం మాట్లాడకుండా ఉండిపోయాం. ఎవరి ఆలోచనలు వాళ్ళవి. అతను ఒక కొత్త ఆలోచన మాకు కలగజేశాడు. ఇన్ని రోజుల నుంచి అతనికి భారతీయుల పట్ల సానుభూతి ఉంది అనుకున్నాను, కానీ అతనికి భారతీయుల పట్ల ఉన్నది గౌరవం అని అర్థమైంది. నాకు ఆ రోజుతో మా వదిన మీద కూడా గౌరవం పెరిగింది. ఆ రాత్రి భోజనాలు అయిన తర్వాత అమ్మ, నాన్న, పిల్లలు అందరూ పడుకున్నారు. అన్నయ్య ఏదో ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటున్నాడు. వదిన హాల్లో కూర్చొని ఆ రోజు దినపత్రిక చదువుకుంటుంది. ప్రతిరోజు పనంతా అయిపోయిన తర్వాత ఏవో పుస్తకాలు చదువుకుంటుంది. ఆ పుస్తకాలు ఏమిటో కూడా నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. మొదటిసారి నాకు కుతూహలం పెరిగింది. నేను తన దగ్గరికి వెళ్ళగా చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి, ఏమిటి ఈరోజు ఇలా వచ్చావు అని అడిగింది. సాధారణంగా నేను ఆ సమయానికి నా గదిలోకి వెళ్ళి నా సబ్జెక్ట్ చదువుకుంటాను. ఏం లేదు వదినా, కాసేపు నీతో మాట్లాడాలనిపించింది అన్నాను. అదే ఏం మాట్లాడతావు అంది. ఇందాక నువ్వు మాట్లాడుతున్నప్పుడు కొన్ని పేర్లు ప్రస్తావించావు. నాకు అందులో కొంతమంది పేర్లు తెలుసు, కొందరు పేర్లు అసలు తెలియవు. నేను ఎంతసేపు సాహిత్యపరమైన ఇంగ్లీష్ గ్రంథాలు చదువుతున్నాను, కానీ నీలాగా దినపత్రికలు చదవడం లేదు కదా, అందుకే నాకు నీ అంత అవగాహన లేదు అన్నాను. నువ్వు వీళ్ళ గురించి తప్పక తెలుసుకోవాలి దమయంతి. స్వాతంత్రం లేక ఇంటికే పరిమితం అవుతున్న స్త్రీలు ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు. కానీ కొంతమంది మహిళలు బయటకొచ్చి మగవారితో సమానంగా విద్యాబుద్ధులు నేర్చుకుని సమాజంలో మార్పు కోసం ఎంతో శ్రమిస్తున్నారు. అలాంటి వాళ్లలో కొందరు నేను చెప్పిన మహిళలు.
చంద్రముఖి బసు, కాదంబరి గంగూలీ మన దేశంలో మొట్టమొదటి మహిళా పట్టభద్రులు. చంద్రముఖి ఎంఏ చదివిన మొదటి మహిళ. అలాగే స్వర్ణకుమారి దేవి మొట్టమొదట ఒక నవల రాసిన మహిళ. ఆమె మహిళా రక్షణకై సఖీ సమితి అనే ఒక సంస్థను స్థాపించింది. రాంబాయ్ రానడే కట్టుబాట్లను దాటుకుని బయటకు వచ్చి ప్రజలను చైతన్యవంతులుగా చేయటానికి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన ధీర వనిత. అంతేకాదు, Hindu ladies and Bombay literacy club, Seva Sadan స్థాపించింది. ఆల్ ఇండియా ఉమెన్ కాన్ఫరెన్స్కి మొదటి మహిళా ప్రెసిడెంట్గా పనిచేశారు. బికాజీ రుస్తుం కామా ఒక పార్సీ వనిత, లింగ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన మరో ధీర వనిత. పంతొమ్మిది వందల ఆరులో జర్మనీలో స్టుట్గార్డ్లో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ సమావేశంలో భారతీయ జెండా ఎగరవేసిన ధీశాలి. ఇంగ్లాండ్లో దాదాబాయి నౌరోజీకి సహాయంగా ఇండియన్ హోమ్ రూల్ సొసైటీ స్థాపించింది. స్వాతంత్రం కోసం ఎన్నో ప్రసంగాలు చేసి వ్యాసాలు రాసిన గొప్ప దేశభక్తురాలు. అనీ బీసెంట్ వాక్పటిమ గల స్త్రీ. నీకు తెలుసు, ఆమె సొసైటీ స్థాపించి మహిళా హక్కుల కోసం పోరాడిన ఉద్యమవాది. వీరే కాదు, ఇప్పుడు ప్రత్యక్షంగా మన కళ్ల ముందు ఉద్యమాలు చేస్తున్న సుచేత కృపలాని, జానకీదేవి బజాజ్, అరుణ ఆసఫ్ అలీ, సరోజినీ నాయుడు, ఇంకా మనకు తెలియని ఎంతో మంది స్త్రీమూర్తులు మనకి స్ఫూర్తిదాయకం అని వదిన చెప్తుంటే నాలో ఏదో తెలియని ఉత్సాహం, పులకరింత, ఆవేశం రాసాగాయి. బహుశా తను చెప్పే విధానం కూడా ఆకర్షణీయంగా ఉండటం వల్లనేమో. అంతేకాదు దమయంతి, రాబర్ట్ అన్నట్లు నిజంగా మనలో కూడా చాలా లోపాలున్నాయి. కాబట్టే తెల్లవాళ్లు మనల్ని పరిపాలించగలుగుతున్నారు. ముఖ్యంగా మనలో ఐకమత్యం లేదు. మార్పుని ఒక పట్టాన అంగీకరించం. వాళ్ళ మీద మనకు కోపం ఉండొచ్చు, వాళ్ళు స్వార్థం కోసం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉండవచ్చు. కానీ అవి మనకు ఉపయోగకరమే కదా. ఈ అభివృద్ధిని మనం ఎందుకు కాదనాలి? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ వాళ్ళ లోపాలు వెతకటం మన ధ్యేయం కాకూడదు. మన లోపాలని సరిచేసుకుంటూ మనకు కావలసిన దాన్ని పోరాడి సాధించుకోవాలి, సుదీర్ఘంగా చెప్పింది వదిన. నేను ఒక సుషుప్తావస్థలో ఆమె చెప్పేది వింటున్నాను. నాకు ఆమెలో ఒక మహోన్నత వ్యక్తి కనిపించింది. వదిన, రాబర్ట్ అన్నట్లు నీకింత తెలిసి ఇంత నిరాడంబరంగా ఏమీ తెలియని సామాన్యురాలుగా ఎలా ఉండగలుగుతున్నావు అడిగాను. వదిన నవ్వి, ఏం చేయాలని నీ అభిప్రాయం? ఇంట్లో అందరినీ కూర్చోపెట్టుకొని ప్రతిరోజు ఉపన్యాసాలు ఇవ్వాలా? మొదట నేను గృహిణిని, ఆ తర్వాతే అన్నీ నాకు. ఇక రాబర్ట్ అన్న విషయం ఆలోచించతగ్గదే. ఏదో ఉడతా భక్తిగా మన పరిధిలో ఎంతో కొంత చేయవచ్చు. ఈ ఆలోచన మనలో కల్పించినందుకు మనం నిజంగా రాబర్ట్కి ధన్యవాదాలు చెప్పుకోవాలి అంది.
ఇదండి జీవన విపంచి నాలుగో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.